Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం two thousand twenty five job క్యాలెండర్లో ఏ ఏ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, ఇప్పటి వరకు ఆయా నోటిఫికేషన్స్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా ఉన్న ఈ అన్ని నోటిఫికేషన్స్లో ఏ నోటిఫికేషన్ ముందు వచ్చే అవకాశం ఉంది, దానికి గల కారణాలు ఏంటి, ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, సార్ ఇంకా మనకి గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ సంబంధించిన మెయిన్స్ ఇంకా కంప్లీట్ కాలేదు, మళ్ళీ మనకి గ్రూప్ వన్ గ్రూప్ టూ వస్తుందా, వచ్చే అవకాశం ఉందా అనే విషయం అడుగుతున్నారు. అది కూడా క్లారిఫికేషన్ ఇస్తాను. ఇప్పుడు మన యొక్క JOSH Study Clubలో ఈ group one, group two, group three, group four, S I, constable, endowment officer, A P high court, F B O, A F B O, so ఈ నోటిఫికేషన్స్ మొత్తానికి కలిపి ఒకటే కోర్సు, సింగిల్ కోర్స్ అనేది లాంచ్ చేసామండి. యాక్చువల్గా అది ఎయిట్ థౌజండ్ రూపీస్ అనమాట ప్రైస్. కానీ ఈ సంక్రాంతి సందర్భంగా, సంక్రాంతి అంటున్నాం సారీ, క్రిస్మస్ సందర్భంగా, ఓకే, ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ కోర్సు మీకు కేవలం వన్ ఫోర్ డబల్ నైన్కే అందిస్తున్నాం. ఓకే, సో గమనించండి, ఇదివరకే ఈ కోర్సు అనేది స్టార్ట్ చేసాం, రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో అందిస్తున్నాం అమ్మా, టూ ఇయర్స్. అంటే Job Calender వస్తుందని తెలిసినప్పుడు స్టార్ట్ చేసాం. సో ఈ ఆఫరు, ఈ కోర్స్ కూడాను మీకు ఈ డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైట్. అయితే గమనించినట్లయితే ఈ ప్రభుత్వం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలోనే Job Calender ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంది. ఖచ్చితంగా మనకి January సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో మనకి ఈ యొక్క Job Calender అనేది విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. రైట్. సో మనం గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో group one, group two, group three, group four ఈ నాలుగు నోటిఫికేషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ మంది విద్యార్థులు పోటీ పడే నోటిఫికేషన్ అనమాట. ఖచ్చితంగా ఈ Job Calender కూడాను ఆ నోటిఫికేషన్ అయితే ఉన్నాయి. రైట్. గమనించినట్లయితే మనకి group one, group two, group three, group four, A P S R T C, F B O, A F B O, A P high court, endowment officer, S I constable, దాంతోపాటు మనకి జేఎల్ అవ్వచ్చు, J L, D L, P L, okay, junior lecturer, degree lecturer, అదేవిధంగా చూసుకుంటే పాలిటెక్నిక్ లెక్చర్, దాంతోపాటు సిడిపిఓ పోస్టులు పడుతున్నాయి. సిడిపిఓ ఖచ్చితంగా వస్తున్నాయమ్మా. అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ కూడా ఖచ్చితంగా మనకి ఆ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంది. దీంతోపాటు మనం గమనించినట్లయితే మెడికల్ డిపార్ట్మెంట్లో కూడా చాలా పోస్టులు రాబోతున్నాయమ్మా. రైట్, మెడికల్ డిపార్ట్మెంట్ వస్తున్నాయి. దాంతోపాటు ఏఎన్ఎం ఏఎన్ఎం పోస్టులు రాకపోతు రాబోతున్నాయి. దాంతోపాటు పశు సంవర్ధక శాఖలో కూడా మనకి దాదాపు ఒక టూ సెవెంటీ టూ థర్టీ పోస్టులు కూడా రాబోతున్నాయి. ఇవే కాకుండా మనకి మిగతా చిన్న చిన్న నోటిఫికేషన్ అనమాట. ఓకే, సో చాలా నోటిఫికేషన్ రాబోతున్నాయి. అయితే ఈ మొత్తం నోటిఫికేషన్లో మనకి క్లియర్గా క్లారిఫికేషన్ ఉన్న పోస్టులు ఏంటమ్మా అంటే మనకి ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే సెవెన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయని చెప్పేసి మనం ఆల్రెడీ గమనించాం, మీకు ఆల్రెడీ పేపర్లో చూసాం. అయితే ఎఫ్బిఓ ఏఎఫ్బిఓలో దాదాపు పద్దెనిమిది వందల పైగా పోస్టులు ఖాళీ ఉన్నప్పటికీ మనకి ఈసారి నోటిఫికేషన్స్లో మొదటి నోటిఫికేషన్ ఈ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ రాబోతుంది. అది కూడా ఎయిటీన్ హండ్రెడ్ కాదమ్మా, ఎన్ని వస్తాయంటే ఆరు వందల యాభై రెండు పోస్టులు రాతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. సో ఎందుకంటే మీరు గమనించినట్లయితే ఈ ఆరు వందల యాభై రెండు పోస్టులకు గాను గత ప్రభుత్వంలోనే ఏపీపీఎస్సి వరకు అంటే ఆర్థిక శాఖ అనుమతి పొందిన తర్వాత ఏపీపీఎస్సి వద్ద రెడీగా నోటిఫికేషన్ ఇవ్వడం రెడీగా ఖాళీలు ఉన్న నోటిఫికేషన్ ఏంటంటే ఈ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ. అంటే దీంట్లో ఈ సిక్స్ ఫిఫ్టీ టూ కూడాను ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ కాదు, ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ మరియు జూనియర్ అసిస్టెంట్. సో ఇవన్నీ కలిసి ఉంటాయి అనమాట. అయితే మేజర్గా మనకి ఎఫ్బిఓ ఏఎఫ్బి పోస్టులు అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట. Okay right. So అంటే ఇప్పటికే ఈ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ పోస్టులకి నోటిఫికేషన్కి ఆల్రెడీ ఆర్థిక శాఖ అనుమతి పొంది ఏపీపీఎస్సి వద్ద రెడీగా ఉంది కాబట్టి ఫస్ట్ నోటిఫికేషన్ అనేది ఈ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ నోటిఫికేషన్ రాబోతుంది. ఓకే, మరి ఇంకే కారణం కాదు, ఇదే కారణంతో ఖాళీలు ఎక్కువ ఉన్నాయి అయినప్పటికీ ప్రజెంట్ రెడీగా నోటిఫికేషన్ ఇవ్వడానికి ఏపీపీఎస్సి వద్ద ఫస్ట్ నోటిఫికేషన్ అనమాట. ఏంటమ్మా ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ. ఇవే కాకుండా చూసినట్లయితే మనకి సో ఏపీ హైకోర్టు నుంచి రెండు వేలకు పైగా ఓకే రెండు వేల నుంచి మూడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మనకి. అయితే మనకి ఇది ఏపీపీఎస్సి నోటిఫికేషన్ కాదు, ఏపీ హైకోర్టే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. కానీ ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది మాత్రం ఏపీపీఎస్సి వారు అనమాట. గమనించండి, ఎగ్జామ్ కండక్ట్ చేసేవారు ఏపీపీఎస్సి వారు. రైట్, అది గమనించండి. తర్వాత ఎండోన్మెంట్ ఆఫీసర్ దాంట్లో అరౌండ్ మీకు టూ హండ్రెడ్ ప్లస్ ఉద్యోగాలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను సార్, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లో ఐదు వందల పైగా వెయ్యికి పైగా ఖాళీలు అని చెప్తున్నా అంటే లేవమ్మా, మనకి వస్తే టూ హండ్రెడ్ ప్లస్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ నోటిఫికేషన్లో అరవై ఉద్యోగాలు ఇచ్చారు, దాంట్లో యాభై తొమ్మిది మాత్రం రిక్రూట్ చేశారు, ఒక పోస్ట్ మిగిలింది అనమాట లాస్ట్ నోటిఫికేషన్లో. ఓకే రైట్, సో ఈసారి మనకి ఖాళీలు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా రెండు వందల పైగా ఒక రెండు వందలు రెండు వందల యాభై మహా అయితే ఒక మూడు వందలు వచ్చే అవకాశం కనిపిస్తుంది అనమాట. Right, coming to the S I constable విషయానికి వస్తే కానిస్టేబుల్ మెయిన్స్ ఇంకా అవ్వలేదు. ఓకే, సో ఈవెంట్స్ కాబోతున్నాయి, మెయిన్స్ ఇంకా అవ్వలేదు. ఎస్ఐ నోటిఫికేషన్ అయితే కంప్లీట్ అయింది. రైట్, సో మనం గమనించినట్లయితే ఖచ్చితంగా మనకి ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతున్నాయి. పోస్టులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అరౌండ్ ఈసారి ఈ నోటిఫికేషన్ కూడాను అగైన్ మనకి సిక్స్ టు సెవెన్ థౌజండ్ పైగా కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావచ్చు. ఎస్ఐ కూడా రెండు వందల నుంచి మూడు వందల పోస్టులతో వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ నోటిఫికేషన్ కాస్త లేట్ అవుతాయి. That means ఏంటంటే మొదటగా మనకి కొన్ని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి two thousand twenty five second half నుంచి ఈ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Right, coming to the group one విషయానికి వస్తే ఎప్పట్లానే మనకి ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నా సరే ప్రతిసారి గ్రూప్ వన్ మనకి రిలీజ్ చేసేది అరౌండ్ ఎయిటీ టు ఎనభై పోస్టుల నుంచి నూట యాభై పోస్టులు అలాగే ఉంటాయి. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ చూసుకోండి, గత నోటిఫికేషన్ చూసినా అలాగే ఉంటుంది. సో ఈసారి కూడాను ఈ గ్రూప్ వన్ మీద మనకి అరౌండ్ వంద వందకు పైగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే దీని మీద మనకి చాలా ఇష్యూస్ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది టూ టూ థౌజండ్ రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ పైన ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే ప్రస్తుత నోటిఫికేషన్ అంటే మనకి already two thousand twenty four twenty three ending twenty ఫోర్లో ఇచ్చిన నోటిఫికేషన్కి మెయిన్స్ ఇంకా కాలేదు, దానికి ఇంకా వన్ ఇస్ట్ హండ్రెడ్ పైన క్లారిఫికేషన్ రాలేదు. కాబట్టి ఇది కాస్త లేట్ అవుతుంది ఖచ్చితంగా. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో ఇది మనకి నోటిఫికేషన్ కాస్త లేట్ అవుతుందండి, వస్తుంది కానీ లేట్ అవుతుంది. Coming to the group two విషయానికి వస్తే మీకు last time two thousand twenty త్రీలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే అప్పుడు మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ పోస్టులు అనేవి మనకి ఇచ్చారు, ఎయిట్ నైంటీ సెవెన్ ఇచ్చారు. తర్వాత మరొక ఎనిమిది పోస్టులు కలుపుకుని నైన్ not five అయ్యాయి మనకి ప్రజెంట్ అయితే. ప్రజెంట్ మెయిన్స్ రాసే వాళ్ళు నైన్ not five ఉద్యోగాలకి మెయిన్స్ రాయబోతున్నారు. అయితే అప్పుడు ఇచ్చినప్పుడే అప్పటి ఏపీపీఎస్సీ మెంబర్ గారు చెప్పారు, మరొక నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టులు గ్రూప్ టూ లెవెల్లో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి, అవి యాడ్ చేద్దాం అన్నారు కానీ యాడ్ చేయలేదు. అప్పుడే ప్రకటించారు, నెక్స్ట్ డిసెంబర్లో మీకు ఆ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. సో ఆ ఖాళీలు ఉన్నాయి, వాటికి గ్రూప్ టూ ఇతర కొన్ని పోస్ట్ కలుపుకుంటే ఖచ్చితంగా ఈసారి కూడాను గ్రూప్ టూ పైన ఐదు వందలకు పైగా మనకి వేకెన్సీ అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఓకే రైట్, ఆ విషయం గమనించండి. ఆల్రెడీ మనకి ఖాళీలు ఉన్నాయి, దానికి ఇతర గ్రూప్ టూలో ఇతర డిపార్ట్మెంట్స్ కూడాను కలుపుకొని ఇతర పోస్ట్ కలుపుకొని ఐదు వందల పైగా వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ మన నోటిఫికేషన్లో నాలుగు తొమ్మిది వందల ఐదు అన్ని ఉండవు ఖచ్చితంగా, four hundred to five hundred so ఈ లెవెల్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. రైట్, అదేవిధంగా చూసుకుంటే గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్లో ఖాళీల పరంగా చూసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే కమింగ్ టు the group three విషయానికి వస్తే ఎక్కువ ఖాళీలు ఉన్నప్పటికీ ఏదైతే సచివాలయంలోని ఎంప్లాయీస్ని ఇటువైపు షిఫ్ట్ చేద్దాం, యూజ్ చేసుకుని చెప్పేసి I mean వాళ్ళని ఆల్టర్నేట్గా యూజ్ చేద్దామని చెప్పేసి ప్రయత్నం జరుగుతున్నప్పటికీ సో గ్రూప్ త్రీలో కూడా మనకి అనేక నోటిఫికేషన్ అంటే ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. ఎందుకంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ తర్వాత ఎక్కువ మంది రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి రిటైర్మెంట్ అయిన ఖాళీల్లో చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయమ్మా. ఇక్కడ మనకి అరౌండ్ థౌజండ్ ప్లస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ there is no clarity group three. అదేవిధంగా గ్రూప్ ఫోర్లో కూడా జూనియర్ అసిస్టెంట్ పైన దాదాపు మూడు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాస్తవానికి ఇక్కడ కూడా మనం ఒక థౌజండ్ పోస్టులు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రెండు మనకి పూర్తి స్థాయిలో క్లారిటీ లేవు. అయితే గ్రూప్ ఫోర్ లెవెల్లో ఉన్న విఆర్ఓ పోస్టుల విషయానికి వస్తే పన్నెండు వందలకు పైగా విఆర్ఓ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అయితే గత నోటిఫికేషన్లో సచివాలయంలో కలిపి ఇచ్చారు అవి వాస్తవానికి. మరి ఈసారి అలా సచివాలయ నోటిఫికేషన్ ఖచ్చితంగా రాదు కాబట్టి దాన్ని డివైడ్ చేస్తారు కాబట్టి సచివాలయ నోటిఫికేషన్ ఉండదు కాబట్టి గతంలో మనకి డిప్లొమా ఓకే డిప్లొమా అంటే విఆర్ఓకి డిప్లొమా క్వాలిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఈసారి డిప్లొమా క్వాలిఫికేషన్ ఇస్తే చాలామందికి ఎలిజిబిలిటీ ఉండకపోవచ్చు. లైక్ డిగ్రీ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు. ఇన్ కేస్ అలా కాకుండా ఆ విఆర్ఓ పోస్టులకి గతంలో మాదిరిగా గతంలో మాదిరిగా మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ ఇచ్చినట్లయితే ఈసారి మనం మంచి నెంబర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు గ్రూప్ ఫోర్ పరంగా. అయితే ఈ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ పరంగా ఇన్ని పోస్టులను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్లీస్ట్ ఇలా కాకుండా సరే ఇవి కూడా four hundred to five hundred పోస్టులు అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరొక విషయం ఏంటమ్మంటే ఇక్కడ మనకి ఫస్ట్ ఇయర్ కాబట్టి ఎక్కువ నోటిఫికేషన్ అంటే ఉద్యోగాలు ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సెకండ్ ఇయర్ నుంచి ఆ ఇయర్లో ఎన్ని ఖాళీ ఉంటే అన్ని మాత్రమే భర్తీ చేసే అవకాశం ఉంటుంది. ఈ పరంగా చూసుకుంటే మనకి ఫస్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో Job Calender ఉందో చాలా ముఖ్యమైనది. తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఖచ్చితంగా తక్కువ అయిపోతాయి. ప్రతి ఇయర్ నోటిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి ఆ సంఖ్య తక్కువ ఉంటుంది, కానీ ప్రతి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ విషయం మీరు గమనించండి. రైట్, ఇది క్లారిఫికేషన్. అదేవిధంగా ఈ జేఎల్ డిఎల్ పాలిటెక్నిక్ లెక్చర్ కూడా మనకి చాలా పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. ఓకే రైట్, అది గమనించండి. సిడిపిఓ కూడా మనకి ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అరౌండ్ ఒక one twenty five one thirty plus వచ్చే అవకాశం ఉంది. మనకి అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ సంబంధించిన అది కూడా వచ్చే అవకాశం ఉంది. మెడికల్ డిపార్ట్మెంట్లో చాలా పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి, అవి కూడా మనకి వచ్చే అవకాశం కనిపిస్తుంది, ఖచ్చితంగా వస్తాయి అవి. సో ఏఎన్ఎం వస్తాయి. పశుసంవర్ధక శాఖ పోస్టులను ఏపీపీఎస్సి నుంచే ఇస్తారని చెప్పేసి మనకి ఈ మధ్యనే ఓకే ఏపీపీఎస్సి ఇస్తారని చెప్పేసి ఈ మధ్యనే పేపర్లు కూడా వేశారు. ఇవే కాకుండా మనకి చాలా సింగిల్ సింగిల్ అంటే పది పోస్టులు ఐదు పోస్టులతో నంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం ఉంది. అయితే ముందు మొదటగా <coughs> జాన్వరిలో మనకి జాబ్ క్యాలెండర్ ఇస్తారు. ఆ తర్వాత ఈ ఎస్సీ పైన వేసిన వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ఆధారంగా ఈ ఎస్సీ రిజర్వేషన్స్ అనేవి కేటాయిస్తూ డిఎస్సి నోటిఫికేషన్స్తో స్టార్ట్ చేసి ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మనకి రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే దీంట్లో మొదటి నోటిఫికేషన్ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ, ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ దగ్గర ఆర్థిక శాఖ పర్మిషన్ అంటే ఆర్థిక శాఖ అనుమతితో రెడీగా ఉన్న నోటిఫికేషన్ ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ. చాలా మంచి పోస్టులు అండి. సేమ్ మీకు జనరల్ సైన్స్ ఉంటుంది, physics, chemistry, biology, forest topic ఉంటుంది. చాలా ఈజీ టాపిక్. తర్వాత మీరు ఫిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయిన తర్వాత వాకింగ్ ఉంటుంది. సో ఒక twenty five kilometres around four అవర్స్లో కంప్లీట్ చేయాలన్నమాట. సో చాలా ఈజీ ఉద్యోగం, చాలా మా బాగానే ఉంటుంది, మంచి ప్రయత్నం ఇది. ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా మీరు లేడీస్ అవ్వచ్చు, బాయ్స్ అవ్వచ్చు, ఖచ్చితంగా మీరు ఉద్యోగం కొట్టే నోటిఫికేషన్ అండి ఎఫ్బిఓ ఏఎఫ్బిఓ. ఎందుకంటే ఈ group one, group two, group three రాసేవారు ఖచ్చితంగా వీరికి చాలా ఈజీ అవుతుంది అనమాట. ఆ విషయం గమనించండి. అదేవిధంగా ఏపీ హైకోర్టు నోటిఫికేషన్స్ అనేవి చాలా త్వరగా వస్తాయి, చాలా త్వరగా కంప్లీట్ అయిపోతాయి, దానికి ఎక్కువ టైం అయితే ఉండదు, రైట్. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ అవ్వచ్చు, ఇవన్నీ నోటిఫికేషన్స్ రెడీగా ఉన్నాయి. ఈసారి మనకి ఎక్కువగా కనిపిస్తున్న నోటిఫికేషన్ ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ. ఓకే, సో దీంట్లో జూనియర్ అసిస్టెంట్ ఉన్నాయి, కండక్టర్ ఉన్నాయి, డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ రకరకాల పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. బట్ చూద్దాం మరి ఎన్ని పోస్టులు దీని నుంచి రిలీజ్ చేస్తారు. యాజ్ ఆఫ్ నో మనకి seven five four five post అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది, రైట్. సో ఇప్పుడు గమనించినట్లయితే ఇప్పుడు మన యొక్క JOSH Study Clubలో ఈ group one, group two, group three, group four, S I, constable, endowment officer, A P high court, F B O, A F B O. So ఈ నోటిఫికేషన్స్ మొత్తానికి కలిపి ఒకటే కోర్సు, సింగిల్ కోర్స్ అనేది లాంచ్ చేసామండి. యాక్చువల్గా అది ఎయిట్ థౌజండ్ రూపీస్ అనమాట ప్రైస్. కానీ ఈ సంక్రాంతి సందర్భంగా, సంక్రాంతి అంటున్నాం సారీ, క్రిస్మస్ సందర్భంగా, ఓకే, ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ కోర్సు మీకు కేవలం వన్ ఫోర్ డబల్ నైన్కే అందిస్తున్నాం. ఓకే, సో గమనించండి, ఇదివరకే ఈ కోర్సు అనేది స్టార్ట్ చేసాం.
రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో అందిస్తున్నాం అమ్మ, టూ ఇయర్స్. అంటే Job Calendar వస్తుందని తెలిసినప్పుడు స్టార్ట్ చేసాం. సో ఈ ఆఫరు, ఈ కోర్స్ కూడాను మీకు ఈ డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. తర్వాత మీకు ఈ కోర్స్ అందుబాటులో ఉండదు. తర్వాత నుంచి మీకు మళ్ళీ ఎప్పట్లాగే ఇండివిజువల్ కోర్స్ ఉంటుంది. ఈ కోర్స్ పైన ఆఫర్ ఇవ్వడం ఇవ్వడం అనేది ఇదే చివరిసారి. లాస్ట్ ఒకసారి ఇచ్చాం వినాయక చవితి టైం అప్పుడు, ఇదే చివరిసారి, ఇంకోసారి అయితే ఆఫర్ రాదు. ఎవరైతే ఈ నోటిఫికేషన్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ మంచి అవకాశం ఇది. వన్ ఫోర్ డబల్ నైన్కే దాదాపు పది కోర్సులు మీరు యాక్సెస్ చేయొచ్చు. రైట్, ఇప్పుడే మీరు app డౌన్లోడ్ చేసుకొని, మన యొక్క JOSH Study Club app డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకసారి డెమో క్లాసెస్ చూడండి. దీంట్లో classes, test series, material P D F ఈ మూడు కూడా అందుబాటులో ఉంటాయి. Group one prelims, group two prelims mains, group three prelims mains, మిగతావన్నీ ఫుల్ ఉంటాయి. ఒకే ఎక్సెప్ట్ గ్రూప్ వన్ మాత్రమే ప్రిలిమినరీ ఉంటుంది, మెయిన్స్ ఉండదు ఈ కోర్సులో. అంటే మెయిన్స్ మనకి రైటింగ్ మెథడ్ కాబట్టి సో ఆ మెయిన్స్ తప్ప మిగతావన్నీ కూడా దీంట్లో అందుబాటులో ఉంటాయి. క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, మెటీరియల్ పీడిఎఫ్ అయితే అందుబాటులో ఉంటుంది. ఒకసారి app డౌన్లోడ్ చేసుకుని ఈ ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్తో ఈ కోర్స్ జాయిన్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. మనం ఇంతవరకు ఇచ్చిన ప్రతి కోర్స్ కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చాం. But for the first time ఇది మాత్రం రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో అన్ని నోటిఫికేషన్స్ కలిపి ఇక్కడ మీకు అందుబాటులో ఉంచాం. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా యూజ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రాదు, ఇదే చివరిసారి. ఒకవేళ ఇదే కోర్సు ఇన్ కేస్ ఏదైనా సిచ్యువేషన్లో మీకు January ఫస్ట్కి ఆఫర్ ఇస్తామంటే ఖచ్చితంగా ఈ వన్ ఫోర్ డబల్ నైన్ ఉండదమ్మా. ఒకవేళ January నైట్ టైంకి టూ జీరో టూ ఫైవ్ అవుతుంది. ఓకే, సో అందువల్ల నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇదే మీకు మంచి డీలు. సో ఇంతకన్నా తక్కువ ప్రైస్ ఎప్పుడు ఇవ్వలేదు, ఇదే తక్కువ ప్రైస్. ఇప్పుడే జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఓకే రైట్, సో మనకి యాజ్ ఆఫ్ now ఉన్న నోటిఫికేషన్స్, దానిపైన ఉన్న ఖాళీలకు సంబంధించిన వివరాలు అయితే మనకి మనక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఖచ్చితంగా ఏ ఏ నోటిఫికేషన్స్ ఖాళీ ఉన్నాయి ఆ వివరాలు కూడా మనకు వస్తాయి. మరొకసారి దీనిపైన క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తూ వీడియో చేస్తాను. మీరు కొత్త నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే మీరు ఫిలిమ్స్ మెయిన్స్ పైన సిలబస్ మొత్తం కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది, ఉద్యోగం వస్తుంది. ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేస్తే దానివల్ల నష్టపోయేది మీరే. దయచేసి లాంగ్ ప్రిపరేషన్ కోసం ప్రయత్నించండి. ఆ లాంగ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది. ఓకే, మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్కి nine seven zero four six seven zero eight nine three ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. Thank you, thank you so much.